సంఘం గురుకుల పాఠశాలలో ప్రిన్సిపల్ సుమతి మీడియాతో మాట్లాడారు. సంఘం బాలికల గురుకుల పాఠశాలలో 5వ తరగతి జూనియర్ ఇంటర్మీడియట్ ప్రవేశాలకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు పేర్కొన్నారు. ప్రస్తుతం 4వ తరగతి చదివేవారు 5వ తరగతి ప్రవేశాలకు అర్హులని, అదేవిధంగా ప్రస్తుతం 10వ తరగతి చదివేవారు జూనియర్ ఇంటర్మీడియట్ కి అర్హులని తెలిపారు. సోమవారం నుండి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. మార్చి 6వ తేదీ వరకు దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం ఉందని తెలిపారు.
అడ్మిషన్స్ కోసము ప్రకటన విడుదల చేసి ఉన్నారు. ఇందులో మనకి రేపటి నుంచి కూడా అప్లికేషన్స్, ఆన్లైన్ అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. 6 7 మార్చి 6వ తారీఖు వరకు దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం ఇచ్చి ఉన్నారు. మన సొసైటీ స్కూల్స్లో పిల్లలకి మంచి విద్యా ప్రమాణాలతో పాటుగా పిల్లలకి కావాల్సిన ఎమ్యూనిటీస్ అన్నీ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఇస్తారు. పిల్లలకి ఆరోగ్యపరంగా కూడా తగిన జాగ్రత్తలు తీసుకుంటూ వాళ్ళకి అన్ని సదుపాయాలు కల్పిస్తూ చక్కటి వాతావరణంలో పిల్లలు విద్యను అభ్యసించడానికి అవకాశం ఉంది. కాబట్టి నాలుగో తరగతి ప్రస్తుతం నాలుగో తరగతి చదువుతూ వచ్చే విద్యా సంవత్సరంలో ఐదో తరగతికి ఎంటర్ అయ్యేటువంటి విద్యార్థులు ఈ ప్రవేశ పరీక్ష రాసేందుకు అర్హులు. ఆల్రెడీ ఐదో తరగతి పూర్తయినటువంటి వాళ్ళు ఈ అప్లికేషన్ వేయకూడదు. ఒకవేళ మీరు సెలెక్ట్ అయితే కూడా అక్కడ అడ్మిషన్స్ ఇవ్వడానికి అవకాశం ఉండదు. అలాగే 10th class, ఈ సంవత్సరం 10th class public exam రాసేటువంటి పిల్లలు మాత్రం జూనియర్ ఇంటర్ అడ్మిషన్స్కి దరఖాస్తులు చేసుకోవచ్చు. ఎంట్రన్స్ మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏ కళాశాలకైనా సరే మీరు అప్లై చేసుకోవచ్చు. అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఏ సెంటర్ అయినా, ఏ మన గురుకుల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులాల్లో నీ దగ్గరగా ఉన్నటువంటి స్కూల్స్కి వెళ్ళి అప్లికేషన్ పెట్టుకోవచ్చు. అదే సెంటర్గా రాయొచ్చు. కానీ మీకు కావాల్సినటువంటి